తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014-2019 మధ్య రాష్ట్ర స్థూలోత్పత్తి వృద్ధి రేటు 13.5% ఉంటే వైకాపా ప్రభుత్వ అసమర్థ అస్తవ్యస్త పాలన వల్ల 2019-2024 మధ్య 10.32%కి పడిపోయిందని చంద్రబాబు తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ 7 నెలల్లో మళ్లీ వ్యవస్థలన్నీ గాడిన పడుతున్నాయన్నారు. ముఖ్యమంత్రి సచివాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. 2024-2025 సంవత్సరపు జీఎస్డీపీ మొదటి అంతస్తు అంచనాల్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రంలో నిర్దేశించుకున్న లక్ష్యం మేరకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ 2.4 ట్రిలియన్ డాలర్లకు, రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయం అంటే $42,000 చేరాలంటే జీఎస్ఓపీలో ఏటా 15% వృద్ధి సాధించాలని తెలిపారు. వృద్ధి రేటు రెట్టింపు అయితే రాష్ట్ర సంపద, ప్రజల తలసరి ఆదాయం 4 రెట్లు పెరుగుతాయని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రజల తలసరి ఆదాయం 2.68 లక్షలు ఉందని, ఏటా 15% చొప్పున వృద్ధి సాధిస్తే 2047 నాటికి అది 58.14 లక్షలకు చేరుతుందన్నారు. 7.5% చొప్పున వృద్ధి సాధిస్తే 2047 నాటికి జీఎస్ఓపీ 78 లక్షల కోట్లకు, తలసరి ఆదాయం 13,18,795కి చేరుతుంది. అదే 15% వృద్ధి సాధిస్తే జీఎస్ఓపీ 347 లక్షల కోట్లకు, తలసరి ఆదాయం 58,14,916కి చేరుతుందన్నారు. రాష్ట్రంలో తెదేపా ప్రభుత్వం కొనసాగితే తలసరి ఆదాయం 58 లక్షలకు చేరుతుంది. లేకపోతే తలసరి ఆదాయం పెరగడం మాట అటుంచి ప్రజల రుణాల ఊబిలో చిక్కుకునే అవకాశం ఉంది అని ఆయన తెలిపారు.
ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విధ్వంసానికి గురైనాయి. ఒక పక్క అమరావతి, పోలవరం, అమరావతిని మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి ఫైనల్గా ఏదీ లేకుండా అమరావతిని సర్వనాశనం చేశారు, భ్రష్టు పట్టించారు. పోలవరం ఆంధ్రప్రదేశ్కు ఒక లైఫ్ లైన్, జీవనాడి. అలాంటి అమరావతి పూర్తిగా అంటే పోలవరాన్ని గోదావరిలో కలిపేశారు. ఎవరికి అంతుబట్టినటువంటి విషాదం అది. టెక్నాలజీ, IT తిండి పెడుతుందని ఈరోజు ఆ IT తిండి పెట్టడం కాదు కానీ ప్రతి ఒక్కరిని ఎక్కడికో తీసుకెళ్ళిపోతూ ఉంది. సెల్ ఫోన్ లేకపోతే ఎవరు ఉండే పరిస్థితులు లేరు. ఇవన్నీ విజువలైజ్ చేసి ఆ రోజు చేశాం. ఈరోజు గవర్నమెంట్ వచ్చినప్పుడు నేను చెప్పిన విషయాలు మీ అందరికీ డెవలప్మెంట్ చేసి సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి, పెంచిన ఆదాయంతో మళ్ళా అభివృద్ధి చేస్తూనే సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికి కంటిన్యూగా ఎంపవర్మెంట్ చేస్తామని చెప్పాం. అదే మరిగా వచ్చిన 7 నెలల్లో స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 తీసుకొచ్చాం. దాంట్లో నిర్దిష్టమైన ఆలోచనలు పెట్టుకున్నాం. ఇక్కడ మీరు చూస్తే ఇండివిజువల్, ఫ్యామిలీ, సొసైటీ. ఒక వ్యక్తి పూర్తిగా ఆనందంగా ఉంటే ఆ కుటుంబం పూర్తిగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇండివిజువల్ అడ్రస్ చేయాలి. ఓసారి ఇంట్లో కూడా మనం చూస్తే పిల్లలు కూడా తల్లిదండ్రులు చూసుకోలేని పరిస్థితి. ఫ్యామిలీ వ్యవస్థ వల్ల సెక్యూరిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాంటి వ్యవస్థ మన భారతదేశానికి ఒకటే ఉంది. ఈ ప్రోగ్రాం వల్ల ఇండివిజువల్ వ్యవస్థ బాగుపడింది. ఇప్పుడు ఇంకొక పక్కన మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇండియాకు ఉండే అడ్వాంటేజ్ ఎక్కడ లేవు. ఆధార్, ప్రతి ఒక్క వ్యక్తిని ఐడెంటిఫికేషన్ ఆధార్ చేసేస్తుంది. దారిలో పోతా ఉంటే నేను సో అండ్ సో అంటే, నువ్వు సో అండ్ సో అంటే చెప్పా, ముద్ర వేలు ముద్రలు తీసుకొని నువ్వు ఎవరు చెప్పే పరిస్థితి వస్తుంది. ఇక్కడికి పర్ క్యాపిటా వస్తే 2,37,951, తెలంగాణ 3,56,564, హైయెస్ట్ ఇన్ the country. ఇక్కడికి వచ్చినప్పుడు 2,81,000 కేరళ. ఒక రెండు మూడు నాలుగు డిపార్ట్మెంట్లో నేను ఇంకోటి కూడా ఈరోజు మా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. జిల్లాల వారీగా అందరికీ ఇవన్నీ కూడా రివ్యూ చేయమంటున్నాం. మా కలెక్టర్స్ కూడా రెస్పాన్సిబిలిటీ పెడుతున్నాం. రెవెన్యూ కలెక్షన్, జిఎస్టిపి కూడా వాళ్ళ బాధ్యత. ఒక అడ్మినిస్ట్రేషన్ సరిగా లేనప్పుడు కానీ, లేకపోతే లీడర్ సరిగా లేనప్పుడు కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. యూనిఫామిటీ రాదు. అవన్నీ అనలైజ్ చేసి, ఇవన్నీ మర్చిపోయారు కదా మా వాళ్ళందరూ కూడా కొంతమంది. ఇప్పుడు అన్నీ అకౌంటబిలిటీ ఫిక్స్ చేస్తున్నా. రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెడతా.